Friends, welcome back to our channel Mr Foodie. ఇవాళ నేను మీకు ఎంతో రుచికరమైన తొందరగా అయిపోయే bread omelette ఎట్లా తయారు చేసుకోవాలో చూపిస్తా. ఇది మంచి అల్పాహారంగా లేదా సాయంత్రం పూట తినేందుకు సూపర్ ఉంటుంది. ఇక మొదలు పెడదామా? సబ్స్క్రైబ్ చేసేయండి, చూసేద్దాం. ఒక బౌల్లో ఒక ఎగ్ కొట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులో కొంచెం కారం, తగినంత ఉప్పు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ధనియా పొడి, కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. వాటర్ యాడ్ చేసి కలుపుకుంటే అన్నీ చాలా బాగా కలుస్తాయండి. ఆ తర్వాత మనము ఎగ్ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొట్టి పక్కన పెట్టుకున్న ఎగ్ యాడ్ చేసుకోండి. అందులోనే బాగా కలుపుతూ ఉండండి, కలుపుతూ ఉండండి, కలుపుతూ ఉండండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట బెల్ నొక్కండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని పొయ్యి పైన పెట్టుకొని వేడెక్కనిచ్చి కొంచెం ఆయిల్ వేసి స్ప్రెడ్ చేసుకోండి.
దానిపైన ఎగ్ మిక్స్చర్ని వేసుకోండి, omelette లాగా వేసుకోండి. బ్రెడ్ రెండు దిక్కుల అందులో ముంచుతూ దానిపైన పెట్టేసుకోండి చూపిస్తున్న విధంగా. చిన్న మంట పైన స్విమ్లో మెల్లగా కాలనివ్వండి. బ్రెడ్ అండ్ omelette ని అవతల పక్కకి ఫ్లిప్ చేసుకోండి, అటు అవతల పక్కన కాల్చుకోండి. స్విమ్ పైన కాలనివ్వండి, అప్పుడే మంచిగా కుక్ అవుతుంది. మరింత టేస్ట్ కోసం మేము ఇక్కడ కొన్ని చీజ్ క్యూబ్స్ యాడ్ చేసామండి. ఇది ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోవచ్చు లేదా స్కిప్ చేసుకోవచ్చు. కాకపోతే టేస్ట్ మాత్రం డబుల్ అవుతుందండి. చూపిస్తున్న విధంగా మీరు క్యూబ్స్ లాగా వేసుకోవచ్చు, లేకపోతే తురిమేసి వేసుకోవచ్చు, లేకపోతే స్ప్రెడ్ షీట్స్ దొరికితే అవి కూడా వేసుకోవచ్చు అండి. మధ్యలో వేసి అటు పక్కన ఇటు పక్కన కాసేపు స్విమ్ పైన మంచిగా కాలనివ్వండి. చీజ్ అంతా మెల్ట్ అయ్యి బ్రెడ్ పైకి వచ్చేసి చాలా బాగా వస్తుంది టేస్ట్. మంచిగా కాలితే సరిపోతుందండి.
అంతే అండి, మధ్యలోకి కట్ చేసుకొని గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచిగా పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన bread omelette, cheese bread omelette ready అయిపోయింది. దీన్ని టొమాటో కెచప్తో కానీ లేకపోతే డైరెక్ట్గా తిన్నా కానీ చాలా బాగుంటుంది. మీకు వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు మరియు నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. మీరు ఏదైనా ప్రశ్నలు లేదా సమాధానాలు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. ధన్యవాదాలు.